ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మనం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చక్కగా నేర్చుకున్నాము. ఇప్పుడు ఫలశ్రుతి కూడా నేర్చుకుంటూ వస్తూ ఉన్నాము. అందులో భాగంగా 22 శ్లోకాలను మనం నేర్చుకున్నాము. ఈ వీడియోలో 23వ శ్లోకం నుండి మరికొన్ని శ్లోకాలను నేర్చుకుందాము. మీరు ఒక లైక్ చేస్తే ఈ వీడియోలు మరి కొంతమందికి వెళతాయి, వాళ్ళు చక్కగా నేర్చుకోగలుగుతారు. కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేయండి అమ్మా. ఇప్పుడు మనం 23వ శ్లోకాన్ని నేర్చుకుందాం. అర్జున ఉవాచ పద్మపత్ర విశాలాక్ష పద్మనాభ సురోత్తమ. పద్మపత్ర విశాలాక్ష పద్మనాభ సురోత్తమ. పద్మపత్ర విశాలాక్ష పద్మనాభ సురోత్తమ. పద్మపత్ర విశాలాక్ష పద్మనాభ సురోత్తమ. భక్తానాం అనురక్తానాం త్రాతాభవ జనార్దన. భక్తానాం అనురక్తానాం త్రాతాభవ జనార్దన. భక్తానాం అనురక్తానాం త్రాతాభవ జనార్దన. భక్తానాం అనురక్తానాం త్రాతాభవ జనార్దన. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని కలిపి చదువుకుందాం. అర్జున ఉవాచ పద్మపత్ర విశాలాక్ష పద్మనాభ సురోత్తమ భక్తానామనురక్తానాం త్రాతా భవ జనార్దన. పద్మపత్ర విశాలాక్ష పద్మనాభ సురోత్తమ భక్తానామనురక్తానాం త్రాతా భవ జనార్దన. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం. శ్రీ భగవాన్ ఉవాచ. శ్రీ భగవాన్ ఉవాచ. యో మాం నామ సహస్రేణ యో మాం నామ సహస్రేణ స్తోతుమిచ్చతి స్తోతుమిచ్చతి పాండవ. యో మాం నామ సహస్రేణ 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 స్తోతుమిచ్చతి పాండవ. సో అహమేకేన సో అహం ఏకేన సో అహం ఏకేన శ్లోకేన శ్లోకేన స్తుత ఏవ న సంశయః స్తుత ఏవ న సంశయః. సో అహం ఏకేన శ్లోకేన స్తుత ఏవ న సంశయః. స్తుత ఏవ స్తుత ఏవ న సంశయః న సంశయః ఓం నమ ఇతి. స్తుత ఏవ న సంశయః ఓం నమ ఇతి. స్తుత ఏవ న సంశయః ఓం నమ ఇతి. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని పూర్తిగా కలిపి చదువుకుందాం. శ్రీ భగవాన్ ఉవాచ యో మాం నామ సహస్రేణ స్తోతుమిచ్చతి పాండవ సో అహమేకేన శ్లోకేన స్తుత ఏవ న సంశయః.
స్తుత ఏవ న సంశయః ఓం నమ ఇతి. శ్రీ భగవాన్ ఉవాచ యో మాం నామ సహస్రేణ స్తోతుమిచ్చతి పాండవ సో అహమేకేన శ్లోకేన స్తుత ఏవ న సంశయః స్తుత ఏవ న సంశయః ఓం నమ ఇతి. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం. వ్యాస ఉవాచ వ్యాస ఉవాచ వాసనాత్ వాసుదేవస్య వాసితం భువనత్రయం వాసనాద్ వాసుదేవస్య వాసితం భువనత్రయం వాసనాద్ వాసుదేవస్య వాసితం భువనత్రయం వాసనాద్ వాసుదేవస్య వాసితం భువనత్రయం సర్వభూత నివాసోసి సర్వభూత నివాసః అసి సర్వభూత నివాసోసి వాసుదేవ వాసుదేవ నమోస్తుతే వాసుదేవ నమోస్తుతే శ్రీ వాసుదేవ నమోస్తుత ఓం నమ ఇతి. శ్రీ వాసుదేవ నమోస్తుత ఓం నమ ఇతి. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని మొత్తం కలిపి చదువుకుందాం. వ్యాస ఉవాచ వాసనాద్ వాసుదేవస్య వాసితం భువనత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే శ్రీ వాసుదేవ నమోస్తుత ఓం నమ ఇతి. ఇంతవరకు ఈ శ్లోకాలను మనం చక్కగా నేర్చుకున్నాము. ఇప్పుడు మనం ఈ శ్లోకాలను స్తోత్ర రూపంలో చదువుకుందాం. అర్జున ఉవాచ పద్మపత్ర విశాలాక్ష పద్మనాభసురోత్తమ భక్తానామనురక్తానాం త్రాతా భవ జనార్దన. శ్రీ భగవానువాచ యో మాం నామ సహస్రేణ స్తోతుమిచ్చతి పాండవ సోహమేకేన శ్లోకేన స్తుత ఏవ న సంశయః స్తుత ఏవ న సంశయః ఓం నమ ఇతి. వ్యాస ఉవాచ వాసనాద్వాసుదేవస్య వాసితం భువనత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే శ్రీ వాసుదేవ నమోస్తుత ఓం నమ ఇతి. ఈ విధంగా మనం ఈ శ్లోకాలను చక్కగా నేర్చుకున్నాము. రాబోయే వీడియోలో మరికొన్ని శ్లోకాలను నేర్చుకుందాం. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.